ఈరోజు గీతామాయి వృద్ధుల ఆశ్రమం నందు అన్నదాన కార్యక్రమం చేపట్టిన చంద్ర వెంకటేశ్వర్లు చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనంతరం చంద్ర వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడుతూ, నా కొడుకు చంద్ర భాను ప్రకాష్ జన్మదినం సందర్భంగా బాలాజీనగర్లో ఉన్న గీతామయి వృద్ధుల ఆశ్రమం మరియు ఏసీ నగర్లో ఉన్న చిన్నపిల్లలకు మా అబ్బాయి జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేపట్టామని మీడియా ద్వారా కొనియాడారు. ఈ కార్యక్రమంలో చంద్ర వెంకటేశ్వర్లు స్నేహితుడు మాగంటి ప్రసాద్ పాల్గొని వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనంతరం గీతామయి వృద్ధుల ఆశ్రమం అధినేత తమ్మినేని పాండు మరియు చంద్ర వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడారు.
చంద్ర భాను ప్రకాష్ గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి ఈరోజు మనందరం కూడా సేవా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. వారి కుటుంబ సభ్యులు, మరి వారి యొక్క తండ్రి గారమ్మ చంద్ర వెంకటేశ్వర గారికి, మరి అదేవిధంగా తల్లి గారమ్మ విజయ గారికి, కుమార్తె శ్రీదీప గారికి, మరి వారి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున గీతామాయి వృద్ధుల మరి బాలభవన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మరి ముందుగా పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మన చంద్ర భాను ప్రకాష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి భాను ప్రకాష్ గారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుడు అష్టైశ్వర్యాల ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, మరి వారి యొక్క తల్లిదండ్రులు మరి భాను ప్రకాష్ గారి యొక్క జన్మదినాన్ని అట్టహాసంగా ఆకలిగా ఉన్న వారికి ఆహారాన్ని అందిస్తూ ఉన్నారు. మరి నిజంగా భానుప్రకాష్ గారు భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానాన్ని అధిరోహించాలని ఈ సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఈరోజు యొక్క సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి భానుప్రకాష్ గారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి గీతామాయి వృద్ధాశ్రమం తరపున ధన్యవాదాలు. మరి అదేవిధంగా అమ్మ మీరందరూ కూడా మీ అందరి యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు భానుప్రకాష్ గారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఉండాలని, మరి మీరందరూ కూడా మీ యొక్క చప్పట్ల ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయండి. అందరూ కూడా మరొకసారి గీతామాయి వృద్ధుల మరియు బాలభవన్ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు యొక్క సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈరోజు ఇక్కడ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన వారి యొక్క తండ్రి గారికి, మరి అదేవిధంగా వారి యొక్క బంధువు అయినట్టు మాగంటి ప్రసాద్ గారికి, వీరందరూ కూడా పేరు పేరున గీతామాయి వృద్ధాశ్రమం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చూసినాను నేను, ఇదే ఫస్ట్ టైము. చాలా బాగుంది. ఇంకా ఇట్లాంటి ఇంకా దేవుడు మాకు ఇంకా శక్తి ఇచ్చి ఇంకా చాలా చేసుకోవాలని చెప్పి కార్యక్రమాలు మా పాప బర్త్డేకి కూడా రేపు ఇస్తాం. అదేవిధంగా చేసి చేయాలని నేను నా కోరిక.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.